సో ఇక్కడ భగవంతుడు, ఇప్పుడు మనం నాలుగో శ్లోకం చర్చించుకుంటున్నాము. సో భగవంతుడు స్వయంగా ఆయన నేనే తప్పు చేశాను, వాళ్ళు తప్పు చేసినా సరే వాళ్ళు నా సేవకులు గనక వాళ్ళు చేసిన తప్పుకి నేనే బాధ్యతను వహిస్తున్నాను, నాదే బాధ్యత, నేను మీ పట్ల తప్పు చేసినట్లే, వాళ్ళు తప్పు చేశారంటే, వాళ్ళు అపరాధం చేశారంటే మీ పట్ల నేను అపరాధం చేసినట్టే, అందుకనే నేనే మిమ్మల్ని స్వయంగా క్షమించమని అడుగుతున్నాను. సో ఇక్కడ భగవంతుడు స్వయంగా చతుష్కుమారులని క్షమాపణ కోరుతున్నారు అన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే భగవంతుడు క్షమాపణ కోరుకుంటున్నారు అంటే అది భగవంతుడి గొప్పతనం. కానీ మనం ఇంకా అర్థం చేసుకుంటాము నెక్స్ట్ చర్చలో. దీనిలో ఇంకొక రహస్యమైన అర్థాలు ఉన్నాయి, అవన్నీ మనము నెక్స్ట్ క్లాసెస్లో చర్చించుకుందాం. కానీ సో ఇక్కడ ఒక విషయం మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ ఘటన నుంచి భగవంతుడు మనం భగవంతుడి నైవేద్యం పెట్టినప్పుడు ఈ ప్రార్థన చేసుకుంటాం కదా, నమో బ్రాహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ్య హితాయ చ జగత్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. అవునా? సో నమో బ్రాహ్మణ్య దేవాయ అంటే బ్రాహ్మణులందరూ కూడా పూజించే ఆరాధ్య దైవం అన్నమాట భగవంతుడు విష్ణువు నారాయణుడు. సో అంతేకాకుండా కృష్ణుడు నమో బ్రాహ్మణ దేవాయ కాదు, గోబ్రాహ్మణ్య హితాయ చ, ఆయన ఎప్పుడూ గోవులకి బ్రాహ్మణుల్ని హితం కోరేవారు, ఆయన ఎప్పుడు వాళ్ళ హితాన్ని కోరుతూ ఉంటారు. సో భగవంతుడు వాళ్ళని ఎప్పుడు వాళ్ళకి మేలు చేయాలి, హితం చేయాలని కోరుకుంటూ ఉంటారు. జగతితాయ కృష్ణ, అందరు జగత్తంలో అంతా హితం కోరుకుంటారు, కానీ ముఖ్యంగా బ్రాహ్మణులు ఇంకా గోవులకి. ఋగ్వేదంలో కూడా ఉంటుందన్నమాట, ఓం తద్విష్ణు పరమం పదం సదా పశ్యంతి సూరయ. సో ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళు ఎప్పుడు కూడా బ్రాహ్మణులు అందరూ కూడా భగవంతుడి యొక్క పాదపద్మాల్ని దర్శించుకుంటూ ఉంటారంట. సో భగవంతుడిని ఎప్పుడు బ్రాహ్మణులు సేవించుకుంటూ ఉంటారు, వాళ్ళని ఆరాధిస్తూ ఉంటారు భగవంతుడిని. భగవంతుడు కూడా వాళ్ళని ఎప్పుడు సంరక్షిస్తూ ఉంటారు, వాళ్ళ హితాన్ని కోరుకుంటారు. సో ఇది భగవంతుడికి బ్రాహ్మణులు అంటే ఇక్కడ వైష్ణవులకి ఉన్న సంబంధం. ఆ విషయం అర్థం చేసుకోవడం ముఖ్యం ఇంకా ముందు చర్చ అర్థం చేసుకోవడానికి. ఎందుకంటే ఇక్కడ బ్రాహ్మణులు అంటే ఎవరు అనే విషయాన్ని ఇక్కడ క్లియర్ చేశారు ఈ శ్లోకాల్లో. మనకు అర్థమయ్యేది ఏంటంటే భగవంతుడిని ఇక్కడ ప్రభుపాద ద్వారా రాశారు, కృష్ణుడు, రాముడు, విష్ణువు, నారాయణుడు, ఇంకే అవతారాలు విష్ణువు అయినా సరే, అలా భగవంతుడిని ఆరాధించుకునే వారు అసలైన బ్రాహ్మణులు. అసలైన బ్రాహ్మణులు అంటే వీళ్ళు. బ్రహ్మ జానాతి ఇది బ్రాహ్మణ. సో బ్రహ్మం అంటే తెలవాలి, వాళ్ళని బ్రాహ్మణ అంటారు. వాళ్ళు ఎప్పుడైతే భగవంతుడిని కూడా తెలుసుకొని భగవంతుడిని ఆరాధించుకుంటారో వాళ్ళు అసలైన బ్రాహ్మణులు, వాళ్ళని వైష్ణవులుగా అంటారు. వాళ్ళు వైష్ణవులుగా అప్పుడు వాళ్ళని పిలువబడతారు. సో వైష్ణవులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ విష్ణువుని ఆరాధిస్తున్నారు, కృష్ణుని ఆరాధిస్తున్నారు. సో వాళ్ళు ఆల్రెడీ వైష్ణవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ బ్రాహ్మణులుగా పరిగణించబడతారు. కానీ బ్రాహ్మణులు మాత్రం ఏ రోజైతే భగవంతుడిని ఆరాధిస్తారో అప్పుడు వాళ్ళని వైష్ణవులుగా మనం పరిగణిస్తాం. మరి బ్రాహ్మణులు అన్నప్పుడు అసలైన బ్రాహ్మణులు అంటే వైష్ణవులు, అంటే అసలైన బ్రాహ్మణులు అంటే భగవంతుడు విష్ణువుని ఆరాధించేవారు. ఎందుకు ఇంతగా చెప్తున్నారు, మాకు తెలుసు కదా బ్రాహ్మణులు అందరూ భగవంతుడు విష్ణువుని ఆరాధిస్తారంటే, అది పోయిన కాలంలో. ఇప్పుడున్న కాలంలో మీరు చూడండి, చాలామంది బ్రాహ్మణులు వాళ్ళ పిల్లల్ని స్కూల్స్లో కాలేజీలో బయటకు పంపించిన తర్వాత వాళ్ళు అక్కడ నాస్తికత్వాన్ని బాగా నేర్చుకొని ఆ భగవంతుడిని నమ్మట్లేదు. ఇప్పుడు చాలామంది బ్రాహ్మణులు కూడా, చాలామంది బ్రాహ్మణులు మీకు తెలుసో తెలీదో, నేను చూశాను చాలామందిని. సో వాళ్ళు భగవంతుడిని నమ్మరు అసలు, ఆరాధించడం వదిలేసేయండి, వాళ్ళు భగవంతుడినే నమ్మరు, నాస్తికులు. పుట్టారు బ్రాహ్మణ కులంలో కానీ నాస్తికులు. సో అటువంటి వాళ్ళ గురించి ఇక్కడ చెప్పట్లేదు. ఇక్కడ ప్రభుపాద వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడ ఎవరు బ్రాహ్మణులు అంటారంటే ఎవరైతే భగవంతుడిని ఆరాధిస్తారు వాళ్ళని. సో అటువంటి వాళ్ళ గురించి చెప్తున్నారు ఇక్కడ. సో అలాంటి బ్రాహ్మణ వైష్ణవుల గురించి మాట్లాడుతున్నారు. అలాంటి వైష్ణవులందరూ కూడా బ్రాహ్మణులే, ఎందుకంటే బ్రాహ్మణుల యొక్క ఉత్తమమైన లక్షణం భగవంతుని ఆరాధించుకోవడం. సో అది వైష్ణవుడికి భగవంతుడు విష్ణువు బ్రహ్మం అన్నీ తెలుసు. సో అలా మనం ఇక్కడ చూసేది ఏంటంటే ఇప్పుడు, ఎందుకంటే భగవంతుడు నెక్స్ట్ వచ్చే శ్లోకాల్లో అది మనం నెక్స్ట్ చూస్తాము. ఇంకో నెక్స్ట్ ఒక శ్లోకం అది చూద్దాం, ఇప్పుడు నెక్స్ట్ ఫ్రైడే రోజు చూస్తాము. అప్పుడు ముఖ్యంగా అవి ప్రశంసిస్తారు చతుష్కుమారులు, ముఖ్యంగా వాళ్ళ భక్తులు అనేసి, బ్రాహ్మణులు అనేసి, వైష్ణవులు అనేసి ప్రశంసిస్తారు. సో అదంతా కూడా బ్రాహ్మణుల్ని ప్రశంసించేదంతా కూడా ఎవరైతే బ్రాహ్మణులు వైష్ణవులు లేకపోతే ఎవరైతే వైష్ణవులు వాళ్ళకి వర్తిస్తుంది అనే విషయాన్ని ప్రభుపాద వారు ముందే క్లియర్గా క్లారిఫై చేస్తున్నారు అనమాట తాత్పర్యంలో. సో అందుకనే మనము బ్రాహ్మణులు అంటే ఎవరు, భగవంతుడిని విష్ణువు లేకుంటే విష్ణువు యొక్క అవతారాల్ని పూజించేవారు, ఆరాధించేవారు. అంతేకాని XYZ బాబాని భగవంతుడిగా వాళ్ళకి అలాంటి బాబాలకు మందిరాలు కట్టేసి అలా XYZ బాబా ఎవరైతే శాస్త్రాలు ఎక్కడా లేదు, వర్ణించలేదు, అలాంటి XYZ బాబాని మీరు అర్థం చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ పేరు పెట్టి చెప్పను, అది చెప్పడానికి బాగుండదు. సో మీరు ఇంకా నేను చూస్తాను చాలామందికి, అందుకే చెప్తున్నాను. XYZ బాబా అని ఎందుకు చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. సో ఆ బాబా XYZ బాబా పేరు మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో, ఒకవేళ ఆరాధిస్తే ఇంకా ఎక్కడైనా ఉన్నారా భాగవతంలో పేరుందా ఎక్కడైనా? ఎన్నో అవతారాల గురించి ఆల్రెడీ చర్చించుకున్నాం మొదటి స్కందంలోనే. సో అలా అనమాట. సో కొంతమంది బ్రాహ్మణులు XYZ బాబాకు పూజలు చేస్తూ ఉంటారు. అందరు బాబాలు కూడా వాళ్ళు పూజ చేసే బాబా కూడా విష్ణువు కృష్ణుడితో సమానమని. సో అందుకనే అటువంటి బ్రాహ్మణులు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు భగవద్గీత భాగవతం సరిగ్గా చదవలేదు కనుక, చాలామంది ఇవాళ బ్రాహ్మణులు వాళ్ళకి గీతా భాగవతం ఎప్పుడు చదవలేదు, వాళ్ళు ఒక శ్లోకం ఉచ్చారణ చేయడం కూడా చాలామందికి రాదు. అటువంటి పరిస్థితి నేను చూశాను సొంతంగా.
నేను నేర్పిస్తుంటే కూడా వాళ్ళకి ఉచ్చారణ చేయడానికి రావట్లేదు. సో అటువంటి పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. సో కానీ ఉన్నమాట అంటే మాత్రం కొంతమంది కోపం వస్తుంది, కానీ ఇదే ఉన్న విషయం చాలా చాలా మటుకు మేమనేది. ఎక్కడో కొంతమంది పూజారులను వదిలేస్తే మిగతా మ్యాక్సిమం. సో ఇక్కడ అందుకనే అటువంటి ఎవరైతే బ్రాహ్మణులు వైష్ణవులు వాళ్ళ గురించి చెప్తున్నారు ఇక్కడ, లేకపోతే ఎవరైతే వైష్ణవులు వాళ్ళ గురించి. ఇది చాలా క్లియర్గా ఉండాలి, ఇందులో కన్ఫ్యూజన్ ఉండకూడదు మనకి. నెక్స్ట్ ఫిఫ్త్ శ్లోకం, లాస్ట్ శ్లోకం ఈరోజు చర్చ. ఎన్నామానిచ్చ గృహ్ణాతి లోకో భృత్యే కృతాగసి సో సాధువాదస్తత్కీర్తిం హంతి త్వచం ఇవామయః. సో ఈ విధంగా ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు. ఏమంటున్నారంటే, ఎవరైనా ఇప్పుడు ఒకవేళ ఒక సేవకుడు తప్పు చేశాడనుకోండి, ఆ తప్పు సేవకుడు చేసినా కానీ దాని నింద జనాలు నిందించేదెవరిని? ఆ ఎవరికి సేవ చేస్తున్నాడు అతను, ఆ ప్రభువు, ఆ భగవంతుడు, ఆ గురువు, ఆ సంస్థ, దాన్ని వారిని నిందిస్తారు ప్రజలు. సాధారణ ప్రజలు ఎవరైనా సరే అలాగే నిందిస్తారు. సో ఎలాగైతే ఒక కుష్ఠరోగం వచ్చేసి చర్మరోగం, కుష్ఠరోగం వచ్చేసి చర్మంలో ఒక దగ్గర ఒక మచ్చలు ఏర్పడతాయి కుష్ఠరోగం యొక్క కొంచెం చర్మంలో కొన్ని భాగాలు. సో కానీ మొత్తం శరీరం అంతా అతనికి ఇప్పుడు కుష్ఠరోగం అన్నట్టు అతని కుష్ఠరోగినా గుర్తిస్తాం. అంతేగాని ఒక ఏ వేలుకు మాత్రమే కొంచెం చర్మంకు మాత్రమే కుష్ఠరోగం వచ్చింది పర్వాలేదు అని అనుకోము. అతన్ని మనం కుష్ఠరోగం మొత్తం శరీరంలో ఆయన కుష్ఠరోగం వచ్చిందని మనం గుర్తిస్తాం. ఆ విధంగా ఆ శరీరం అంతా ఆ వ్యాధి వ్యాపించినట్టు అర్థం, అలాగే గుర్తిస్తారు అలాగే ఇక్కడ కూడా ఇలాగే గుర్తించబడతారనమాట. సో అందుకనే ఒకవేళ భక్తులు ఏవైనా తప్పులు చేస్తే అది భగవంతుడికి, గురువులకి, ఇప్పుడు ఇస్కాన్ లాంటి సంస్థకి చెడ్డ పేరు తీసుకొస్తుంది. సామాన్య ప్రజలందరూ కూడా నిందిస్తారు ఆ విధంగా అన్నమాట. సో ఒకవేళ ఎవరైనా సపోజ్ <clears throat> మీరు ఉన్నారనుకోండి ఇస్కాన్ డివోటీ అయ్యి, మీరు ఇప్పుడు ఇస్కాన్ డివోటీగా మీరు ప్రజల్లో తెలుసు. సో మీరు వెళ్ళి అక్కడ ఏదైనా అనుచితంగా వ్యవహారం చేశారనుకోండి, అంటే సపోజ్ మీరు వెళ్ళేసి అక్కడ ఎక్కడైనా దొంగతనం చేశారనుకోండి, పట్టుబడ్డారనుకోండి, అప్పుడు ఏమంటారు? వెంటనే మిమ్మల్ని కన్నా ఇది తిలక పెట్టుకున్నాడు ఈయన, మా హరే కృష్ణ జపం చేస్తాడు, ఈ హరే కృష్ణ వాళ్ళు, ఇస్కాన్ వాళ్ళు, మీరు దొంగలు, మీరు దొంగతనం చేస్తారు, ఇదే నేర్పిస్తారు మీకు, మీరందరూ దొంగలు, మీ సంస్థ వాళ్ళందరూ దొంగలు, ఇలా అనేస్తారు. సో అందుకనే జాగ్రత్తగా ఉండాలన్నమాట. నేను జస్ట్ ఒక ఉదాహరణ చెప్తున్నాను.
సో అందుకనే సావధానపూర్వకంగా ఉండాలి. అలాగే ఇంకొక భక్తులతో వ్యవహరించేటప్పుడు కూడా సావధానపూర్వకంగా ఉండాలి అని ఇవన్నీ కూడా ప్రభుపాద విషయాలు ఉన్నాయి, ఇక్కడ తాత్పర్యాల్లో ఉన్నాయి, ఆ విషయాలు వర్ణిస్తున్నాను. సో ఇంకో ముఖ్యమైన పాయింట్ ప్రభుపాద రాస్తారు ఇక్కడ, చాలా ముఖ్యమైన పాయింట్. 26 లక్షణాలు మనం ముందు కూడా ఒకసారి చర్చించుకున్నాము, చైతన్య చరితామృతంలో వస్తుంది. ఆ 26 లక్షణాలు భక్తుల్లో వృద్ధి చెందాలి. సమయం గడుస్తున్న కొద్ది భక్తి మార్గంలో మనలో ఉన్న ఈ 26 లక్షణాలు వృద్ధి చెందాలంట. అది మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలంట, చెక్ చేసుకోవాలన్నమాట. A devotee should always see, ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి ఈ వైష్ణవ లక్షణాలు. మరి నా యొక్క ఆధ్యాత్మిక జీవితం ముందుకు వెళ్తుంది, ఉన్నతి చెందుతుంది, సమయం గడుస్తుంది, సంవత్సరాలు గడుస్తున్నాయి, మరి ఇది వృద్ధి చెందుతుందా లేదా, ఇందులో ఉన్న గుణాలు ఏవైతే లక్షణాలు ఉన్నాయో వైష్ణవ లక్షణాలు, అవి మరి వృద్ధి చెందుతున్నాయా లేవా. ఫస్ట్ వైష్ణవ లక్షణాలు ఏమిటవి ఆ 26 అనేవి చూసుకోవాలి. మీరు ఇంతకుముందు పర్పట్లో కూడా ఒక దగ్గర ఇచ్చారు, అప్పుడు మనం చదివాం కూడా. ఇంకా చైతన్య చరితామృతంలో వచ్చినప్పుడు మనం విస్తృతంగా చర్చించుకుందాం. కానీ ఇప్పుడు అవి వృద్ధి చెందుతున్నాయా లేవో మనం చర్చించుకోవాలంట, చూసుకోవాలంట, అప్పుడు మనకు అర్థమవుతుంది. అందుకనే సంవత్సరాలు గడవడం ముఖ్యం కాదు, ఆ లక్షణాలు మనలో ఎంతగా పెరుగుతున్నాయి దాని ద్వారా మనకు అర్థమవుతుంది మనం ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతి సాధిస్తున్నామా లేదా. అదనమాట ఫ్యాక్టర్. సంవత్సరాలు గడపడం ఫ్యాక్టర్ కాదు. నేను 20 సంవత్సరాల నుంచి జపం చేస్తున్నాను, నేను 30 సంవత్సరాల నుంచి జపం చేస్తున్నాను. సరే, మీరు ఎన్ని సంవత్సరాలు జపం చేస్తున్నారో చాలా మంచిది, గొప్పవాళ్ళు. కానీ మరి ఇదేంటి ఎలా, మరి ఇవి ఉన్నాయా, లక్షణాలు పెంపుతున్నాయా, మీలో ఈ అనర్థాలు తగ్గుతున్నాయా, ఇంక ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో నమ్రత, ఇలాంటి కరుణ, ఇలాంటివన్నీ లక్షణాలు మరి పెరుగుతున్నాయా లేవా, ఆ విషయం అనేది మనం చూడాలన్నమాట. సో ఇక్కడ ఈరోజు చర్చ మనం ముగిద్దామంట. చాలా చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కీ జై, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై, సమవేత గౌరభక్త వృంద్ కీ జై, నితాయ్ గౌర్ సీతానాథ్ ప్రేమానందే హరి హరి బోల్.